గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్డు రోజుల్లోనే ట్రాన్స్ఫర్ అయ్యి ఊరు వచ్చాను ఎలక్ట్రీషియన్ గా జాబ్ లో జాయిన్ అయ్యి అవగానే రిచ్ అపార్ట్మెంట్ చూపించావు పది మంది ఇళ్ళల్లో దీపాలు వెలిగించే ఎలక్ట్రీషియన్ ఎలా సందర్భంగా వీళ్ళు మామూలు ఇచ్చిన ఇవ్వకపోయినా మనం ఆత్మహత్య చేసుకోవాల్సిందే ఎవరు చూస్తే తెలియట్లేదా చూస్తే తెలియడానికి నువ్వేమన్నా సాన్యా మిర్జా వాచ్మెన్ కి వాచింగ్ ఉన్నాడు కానీ ఓవర్ యాక్షన్ ఉండకూడదు చూస్తే తెలియట్లేదా ఎలక్ట్రీషియన్ బిల్లు ఇవ్వడానికి వచ్చా కాకి డ్రెస్ లో వస్తే కాంపిటీషన్ ఎవడ వాచ్మెన్ వచ్చాడు అనుకున్నాను అనుకుంటే అనుకున్నా కానీ అగ్గిపెట్టి ఒకసారి పుల్లలే నువ్వు అగ్గిపెట్టాడుగా కానీ పుల్ల అడిగావేంటి ఇదిగా ఎలాగట్లు లేదా ఎలా గెలుగుద్ది అగ్గిపెట్టి అండర్ గ్రౌండ్ నుంచి పుల్ల చెబులో నుంచి తీసిచ్చావు రెండు నాన్నపే ఇంకో పుల్లి ఇదిగో రెండోది సర్లే మన అపార్ట్మెంట్ ప్లాట్లు నేను ఎప్పుడు లెక్కట్లేదు కానీ నువ్వు స్ట్రైట్ కెళ్ళి రైట్ కి తిరిగి అక్కడ మా సెక్రటరీ ఉంటాడు ఆయన అడుగు చెప్తాడు మర్యాద లేకుండా అసలు నీకు మర్యాద తెలుసా అగ్గి పెట్టి రెండు అగ్గి పొల్లు ఇచ్చాదు సిగరెట్ ఇవ్వాలని తెలియదు అగ్గి పెట్టి రెండు అగ్గి పొలకే మూడు రూపాయలు సిగరెట్ ఇవ్వాలా నేను ఎవరు నువ్వు ఇవ్వకపోతే నాకు కాల్ చేసిన అగ్గి పొల్ రెండు ఇచ్చాయి అలా కుదురు మూడు రూపాయలు అలాగే ఆ చెవులకి ఆటం బాంబు సౌండే వినపడదు ఇంకా స్పీకర్ సౌండ్ ఏం వినపడుతుంది ఏడుస్తున్నట్టే ఉంది ఎక్కడో బూతులో ఉంది

ఈ ప్లాట్లు మొత్తానికి నేనే సెక్రటరీని అలాగే అండి మరి పండగ తాదేమైనా దయదేలిస్తే మరి కొంచెం ఎంగిలి కప్పు ఏమంటావా ఇది నాకేందుకు సార్ బాబాబు ఆ రెండు స్పీకర్లు అసలు లేడీస్ స్పీకర్ మళ్ళీ ఈ స్పీకర్లు అట్టుకెళ్ళి నేనేం చేస్తాను వస్తా బాబాయ్ బాబాయ్ రుదైతే ఏమే ఆ స్పీకర్ సౌండ్ ఆఫ్ చేశాను ఎందుకండి మా ప్రాణాలతో ఆడుకుంటారు చెవిటి మిషన్ కొనుక్కోవచ్చు కదా అంటే ఏంటి నాకు చూడని ఫ్లాట్స్ మొత్తానికి మీ బుటిడికి తెలియాలా ఆ చెప్పుకోవడానికి చెప్పకడాని ఒకటి స్విచ్ దానా సౌండ్ ఎదుటి వాళ్ళు pedal కదిలిస్తే ఆ పదాలుట్టు పట్టేస్తా నిప్ ముటికి సౌండ్ సింక్ చేస్తా నా తలరాతికి సింక్ చేయండి తాగండి తాగండి ఎక్కడ గుడ్డేం ఏం కాదు ఎక్స్‌క్యూజ్ మీ మేడం ఏంటి ఫ్లాట్ లో ఎవరు ఉంటున్నారు ఐశ్వర్య రాయ్ ఐశ్వర్య రాయ్ ఈ ప్లాట్ లో ఉన్నారు అవును ఇక్కడే ఉంటుంది మరి ఇప్పుడు ఎక్కడున్నారు ఇప్పుడే అలా గార్డెన్ లోకి వెళ్ళింది ఐశ్వర్యరాయ్ గార్డెన్ లో ఉందట వివేకోబురాయ్ తాలూకు వెళ్ళిపోతాడా ఎందుకు అలా పడిపోయా ఆ సంగతి తర్వాత చెప్తాడు కదండి ఐశ్వర్య రాయ్ నీ మన కాదు నేనే అయితేనే పడిపోవడం కరెక్టే అన్నమాట ఎంతకీ అసలు పేరు ఏటండి కుమారి పుల్లమ్మ మరి ఐశ్వర్య రాయ్ ఎందుకు మార్చుకున్నారు పేరు మార్చుకుంటే కలిసి వస్తుందని చూపించుకుంటూ చెప్పాడు మీ కలిసి వస్తుంది బాగానే ఉండండి మాకు హార్ట్ అటాక్ వస్తలే ఇదిగో కరెంటు బిల్లు ఆ మరి నాయచేవరి గేదైనా చేస్తున్నా ఇది నేనేం చేసుకోను నువ్వు కట్టాయి ఆ మా నీకు ఎవర్ నెంబర్ వన్ ఇక్కడే ఉన్నాయి ఇంకా ముందు ముందు ఎలాంటి క్యారెక్టర్లు ఉంటాయో ఏంటో యెస్ నేనే గ్రేట్ ఫ్యూచర్ ఫిల్మ్ డైరెక్టర్ రేపు డైరెక్టర్ అయిన తర్వాత సునీల్ వరమ్మ బాంబే వెళ్తే సునీల్ బచ్చన్ పాలిటిక్స్ లో వెళ్తే సునీల్ కలాం ప్లేస్ ని బట్టి పేరు స్టార్ ని బట్టి స్టైల్స్ మారిపోతూ ఉంటాయి దాసరే రాఘవేంద్రరావు పేర్ల మధ్యన నా పేరు పడే రోజు ముందు అప్పుడు రారానికి గోల్డెన్ ఛాన్స్ ఇస్తాను ఛాన్స్ అంటే ఎవడికి కావాలి ముందు అప్పు తీర్చు ఒరే అప్పు తీరితే మా అందరి మధ్యన అనుబంధం దిగిపోతే ఇదే నీ ఫస్ట్ డెస్టినేషన్ కాదు లాస్ట్ డెస్టినేషన్

మీకు బీట్ కొడతాడు తెలుసా ఇందాక నిమిషం సోల్ కట్ చేస్తున్నాడు వాడు బీట్ కొడితే మాత్రం మీకెందుకు ఎందుకు నాక ఎందుక వాడు బీట్ కొట్టాలనే రోజు నేను అక్కడ కూర్చుంటున్నాను ఈ జిడ్డు మొహం మోహంగాడు ఐ లవ్ యూ చెప్తాడనే వెయిట్ చేస్తున్నాను ఇక లాభం లేదు నేనే చెప్తాను ఐ లవ్ యూ రా ఎలా ఉన్నరా డైరెక్షన్ సూపర్ ఆ మన స్క్రిప్ట్ వచ్చే ఇది మీ దరిపానా అయ్యా నేను మరీ నీకు యూజన్ త్రోగాలా కాంతనా పని అయిపోయిన తర్వాత పారిపోతావేంట్రా సారీ ఇదిగో నేను తీసి థ్యాంక్స్ ఇదిగో మన అనుబంధం తిరిగిపోతున్నందుకు బాధపడుతున్నావా బాబాయ్ ఇంకో వెయ్యి అనుబంధం పెంచేసుకుందాం ఛీ ఈ జన్మలో నీకు మళ్ళీ అప్పేమని ఆ ఛీ ఇదేం బతకండి ఈ బతికే బ్రహ్మాండంగా ఉంది ఎందుకంటే నువ్వెవరు ఆర్టిస్ట్ వాళ్ళు ఇదిగో బిల్లు నువ్వు బిల్లు ఇవ్వాల్సింది నాకు కాదు ఓవర్ బాయ్ ఆడవడా వెల్కమ్ మేడం మే హెల్ప్ యు చేసి హెల్ప్ చాలు గాని పెద్ద మోడల్ డ్రెస్ కుడతానని చెప్పేసి ఏంటి ఈ కొండ వేసుకుని డ్రెస్ కుట్టావ్ ఈ డ్రెస్ ఈ డ్రెస్ లో మీరు టార్జన్ సుందరలా ఉన్నారు టార్జన్ నూర్ జన ఏంటి వెనకాల ఎంత కాలి వెంటిలేషన్ జాకెట్ కి వెంటిలేషనా యా అలా ఉంటేనే వస్త్ర ప్రకారం గాలి వెలుతురు బాగా తగులుతాయి గాలి వెలుతురు తగులుతాయి లేదో నాకు తెలియదు కానీ నేను ఇక్కడికి వచ్చే లోపు రెండు ఆటోలు ఒక స్కూటర్ తగిలే ఈ జాకెట్ లోన మాగ్నెటిక్ మ్యాగ్నెటిక్ పవర్ అదే మ్యాగ్నెట్ అది బాగుంది ఓకే ఓకే మీకు అంత ఇబ్బందిగా ఉంటే మోడల్ ఇప్పుడే మార్చేస్తా

అనుకున్నానులే కరెంట్ తీగ మీద కాకిలాగా నల్లగా మాడిపోయింటే ఎలక్ట్రిషియన్ అనుకున్నా ఇలాగే సార్ వినాయక చవితి కదా కొంచెం ఏదైనా చేతులు పెడితే బాగుంటుంది ఏమో ఆలోచించండి చేతులు అన్న పెడితే ఏం బాగుంటుంది కానీ ఇదిగో ఇది పెడతాను తీసుకు లంచం తీసుకోవటం మహానేరం చెప్పడానికి అపరిచితుడు లంచం ఇవ్వడం కూడా నేరమే అలాగే రాక్కు దబ్బడం నేరం కాదన్నమాట ఈ రోజు నుంచి మా ఇల్లే మీకు హనీమూన్ గెస్ట్ హౌస్ మీరు అల్లరి చేయకుండా ఆడుకోండి పాడుకోండి మీకేం కావాలో నేను చూసుకుంటాను ఏంటక్క అలా వదిలేసావు ఎంత కష్టపడి సంపాదించానో తెలుసా తప్పురా స్వేచ్ఛగా ఎగిరే పక్షుల్ని ఎప్పుడూ బంధించకూడదు మన ఆనందం కోసం ఇలా ఉంచి బాధ పెట్టడం తప్పే కాదు పాపం కూడా మంచి టైంలో వచ్చినట్టున్నారు మనీ ఆర్డర్ సార్ అవసరం లేదు ఆ డబ్బు వెనక్కి పంపించాయి వచ్చిన మనీ ఆర్డర్ వచ్చినట్టే వెనక్కి పంపించేస్తున్నారు సారని తీసుకోండి సార్ చెప్పింది చేయి పోనీ రిజిస్టర్ లెటర్ అని తీసుకోండి వెళ్ళొచ్చు వినాయక్ చవితి కదా థ్యాంక్స్ అండి సార్ కరెంట్ బిల్స్ థ్యాంక్స్ సార్ ఏంటయ్యా ఈ చిత్రం ఆ పెద్ద నుంచి వచ్చిన మేనేటర్ ఇది నీకు విచిత్రం గానే నాకు మామూలుగా ఎప్పుడు జరిగే విషయం అదే మామూలుగా జరిగే విషయం తని అంటే ప్రతి ఇంట్లో జరిగే విషయాలని నువ్వు చెప్పాలా పోస్ట్ మ్యాన్ కదా మాత్రం మేటర్ పోస్ట్ చేయలేవా నీ కరెంట్ పనులు నువ్వు చూసుకో నా స్విచ్ లో ఏలెట్టేవనుకో మేటర్ ఎర్ర ఆ ఈ ఈసారి చూడండి మేడం ఇది కూడా చూడండి మేడం చెప్పలేదు ఇది ఎలా ఉంది మీకు సారీ బాగుండదు బామ్మగారు ఈ పోతింపల్ సార్ మీకైతే సూపర్ ఉంటది ఏంటయ్యా నేను ఎలా కనపడుతున్నాను ఇది సన్యాసులు కట్టుకునే చీర లేటెస్ట్ గా ఏదైనా పదమూడు వందలు ఒక్కసారి అవుతుంది డోర్ కట్టిన కూడా పనిచేయవు ఇచ్చే రేట్ చెప్పు ఏమయ్యా ఆఖరి సారిగా అడుగుతున్నాను మూడు వందలకి ఇస్తావా అంత రేట్ ఏం మేడం ఫ్రీగా తీసుకోండి ஏ ஒன்று பரிசிதா ஒன் கதா அப்படி சரசாதாடுதான் கடா మీరు అసలు మనసులేనా ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు అక్కడ పసిపిల్లోడు బావిలో పడబోతుంటే ఎవరు పట్టించుకోరా అయ్యో పిల్లలు ప్రాణాలు పోతున్నాయని ఎవరు పరిగెత్తరా చీరలు బట్టలు కొనుక్కోవచ్చు తప్పలేదు కానీ పిల్లలు ఏం చేస్తున్నారు ఎక్కడున్నారు అని గమనించాల్సిన అవసరం మీకు లేదా నేను ఒక క్షణం ఆలస్యంగా వచ్చింటే మీ బట్టలు అతను ప్రాణాలు రక్షించేవా మీ చీరలో అతను ప్రాణాలు పోసేవా ఒక నిండు నూరేళ్లు బతకాల్సిన పచ్చవాడి నిండు ప్రాణాలు ఒక నిండు బావిలో పడి అది క్లోజ్డ్ బావి ఫాస్ట్ కోసం అలా ఉంచాం అది క్లోజ్డ్ బావి అయ్యి ఉండొచ్చు కానీ సపోజ్ అది ఓపెన్ బావి అయ్యి అదే డెప్త్ బావి అయ్యి ఆ పిల్లాడు చెప్పుని అరిచి లోపల పడిపోయి ఉంటే నవ్వడం కాదు అందరూ ఆలోచించాలి నవ్వడానికి ఒక నిమిషం చాలు ఏడవడానికి అర నిమిషం కూడా పడదు ఆ ఏడుపు ఎన్ని యుగాలు వెంటాడుతుందో మీకేం తెలుసు డైలాగ్ ఈ డైలాగ్ నేను సినిమాల్లో పెట్టుకోవచ్చా

సార్ నాకు యూబీ గ్రూప్ ఆఫ్ కంపెనీ లో అసిస్టెంట్ మేనేజర్ గా జాబ్ వచ్చింది ఉంటానికి ఒక ఫ్లాట్ కావాలి అర్థమైందా అద్దెకి ఫ్లాట్ కావాలంటే ఆ మాట నువ్వే పబ్లిసిటీ ఇవ్వలేదు అచ్చరే ఇంతకీ నువ్వు బ్యాచిలర్ వేరా అవునండి నేను బ్యాచులర్ నే బ్యాచులర్స్ ఇక్కడ స్థానం లేదు ఫ్లాట్ లేవు ఫ్లాట్స్ లేపడం ఏంటి బ్యాచులర్స్ అంటే అంత చీపా ఆ మాట కొత్త మన పాత ప్రధాని బ్యాచర్ కాదా పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి బ్యాచర్ కాదా ప్రజెంట్ ప్రెసిడెంట్ బ్యాచర్ కాదా ఈ ఫ్లాట్స్ లో ఈ బ్యాచర్ కాదా పెళ్లికి ముందు నువ్వు బ్యాచులర్ కాదా ఆయన ఇప్పటికీ బ్యాచులరే బాగా చెప్పావు

ఈడేంటి పట్టపరేస్తున్నాడు ఇంకో క్వాలిటీ కూడా ఉంది కాస్ట్యూమ్ డిజైనర్ కూడా సమంత బాక్స్ దగ్గర నుంచి సమంత బాగా ఈడే కొడతాడు ఏంటి చెప్పులా కాదు బట్టలు చూస్తుంటే అలా లేడు అయినా బట్టలు పుట్టేవాడు రూమ్ లో పెట్టుకుంటాం ఏంటి వాడే వాడే నేను పెట్టుకున్నాను అంటే ఈ ఫ్లాట్ నీట్ కదా టాలెంట్ తప్ప ఈ ప్రపంచంలో నాకంటూ ఏదీ లేదు నా అదృష్టం కొద్దీ ఆయన ఫ్లాట్ ని అద్దెకి తీసుకున్నాడు అందులో సగం నాకు అద్దెకి ఇచ్చాడు అందులో సగం నేను నీకు అద్దెకి ఓహో అండర్స్టాండింగ్ ఇంతకి అద్దెంత అది నన్ను అడుగు ఆరు అయితే రెండు వేలు ఇస్తే సరిపోతుంది ఎలా సరిపోద్దండి ఆయన ఈ ఫ్లాట్ ని ఆరు వేలకు అద్దెకి తీసుకుని అందులో సగం రెండు వేలకి నాకు అద్దెకి ఇచ్చాడు అందులో సగం నాలుగు వేలకి నేను నీకు అద్దెకి ఈ లెక్క ఏంటి ఇంత కన్ఫ్యూజ్ గా ఉంది నీకే కాదు మొదటి నుంచి నాకు కూడా అలాగే చెప్తున్నాడు ఈ కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా ఉండాలంటే నాలుగు వేలు ఇచ్చేయండి సరిపోద్ది నాలుగు వేలు మరీ టూ మచ్ గా ఉంది అయితే ఆరు వేలు ఇచ్చేయండి చీకడ పడిందంటే ఊళ్ళో లైట్లని ఎలిగితే నా కంటిలో లైట్లు ఆరిపోతాయి నా కర్మగోది ఈ వాచ్మెన్ ఉద్యోగం తప్ప వేరేవి దొరకలేదు రేసేకటని అని అనుకో ఉన్న ఉద్యోగం పోయి బతికే అయిపోద్ది అసలు ఎంతకి లైట్ వెలుగుతుందా లేదా అబ్బా చెయ్యి కాలితే కాలింది బలు వెలుగుతుందని మాత్రం తెలిసింది అమ్మో ఈ బలుబు ఉంటే చాలా డేంజర్ ఎవడెళ్తున్నాడో ఎవడొస్తున్నాడో తెలియదు ఈ బలుబు ఎవరు అని అడగొచ్చు చిన్నప్పుడు ఎప్పుడో కొట్టాను ఉట్టి ఇక్కడ ప్రతి రాత్రి కొట్టాల్సి వస్తుంది ఏంటి స్టడీ చప్పుడు లేకుండా లెట్ అయిపోయింది అమ్మయ్యా ఇప్పుడు ఏదో వచ్చినా పర్లేదు ఏంటో ఏంటి వచ్చేసారా సెక్రటరీ గారా బలు ఆరిపోలేదండి పగిలిపోయింది ఏంటో చీకటిలో సరిగా వినిపించట చీకటిగా వినపడడానికి సంబంధం ఏంటండి బాబు కాదు కొంచెం బాడీ వీక్ గా ఉంది పెద్దగా చెప్పు బలుబు హై వోల్టేజ్ వాళ్ళు పగిలిపోయిందండి ఎంతో హై వోల్టేజ్ అయితే మాత్రం రోజు ఇక్కడ ఈ బలుబే పోవాలా అది ఏదో ఎలక్ట్రీషియన్ అడిగి వాచ్మ్యాన్ అన్నడు తరేటి సరిసరి చీకట్లో చీకటిలో ఇబ్బంది లేదు ఈ టైంలో ఇబ్బంది అమ్మో ఏదో కార్ వస్తుంది

ఒక దేవత వెలసింది నా కోసమే ఈ ముంగిట నిలిచింది మధుమాసమే సంధ్యాకాంతుల్లో నా శ్రావణిల సాంగ్ బలే ఉంది కదండి విజేతయ్యా సాంగ్ లేకుండా డ్యాన్స్ చేస్తున్నారా ఎన్నో జన్మల్లో నీ శ్రీరస్తంతు నాతో అంది నిన్ను ప్రేమిస్తానని ఒక దేవత వెలసింది నా కోసమే ఈ ముంగిట నిలిచింది మధుమాసమే ఈడి ముసల వయసులో ఈ శాత గీతాలు ఫ్లాష్ బ్యాక్ నెగిటివ్ కటింగ్ వేసుకుంటావేంటరా బాబు భగవంతుడా

అండం గట్టకి అండం బయటపడింది ఒకప్పుడు ఈ రోడ్డు మీద సైకిల్ కూడా కనపడే కాదు మళ్ళీ ఈ రోడ్డు దాటి వెళ్తే నా వల్ల కాదు ఎందుకు కాదు చిటికేసే లోపల రోడ్డు దాటించేస్తాను అబ్బ ట్రాఫిక్ ఎక్కువ ఉంది కదా అది అలాగే ఉంటదినే నీకు ఎందుకు రెండు నిషాలు ఇటు నుంచి దాటించేస్తాను కదా ఆగరా ఆగను తప్ప నమ్మా ఆట్రా నాను నువ్వు ఏమైనా సీతయ్యవా కాదు నా పేరు సూర్య బట్ సీతయ్య ఎవరి మాట ఇలా ఆయన బ్లడ్ కు పేరు లేరా వత్తది నువ్వు అరమ్మ తాగరే దింపరా నన్ను చెప్తే వినరా ఊరే దింపరా హ్యాపీనా నువ్వు ఉండయ్యో బాబు నాకు ఆయాసం వస్తావు పర్వాలేదు నాకేం ఆయాసం లేదు మీరేం థాంక్స్ చెప్పకలేదు ఆ ఏమండి బామ్మగారు పాపం రోడ్డు క్రాస్ చేయడానికి ఇబ్బంది పడుతుంటే నేనే అటు నుంచి తీసుకొచ్చాను మనంతా హెల్పింగ్ నేచర్ హెల్పింగ్ టెండెన్సీ ఓకే బాయ్ బామ్మగారు బాయ్ బాయ్ ఓరి వీడి దుంప దగ్గ నన్ను నిలువు నా ముంచాడు కదా ఏమైంది ఎందుకు ఏడుస్తున్నావు ఏమైంది ఏమిటే ఎంతో కష్టపడి ప్రాణానికి తగ్గించి రోడ్డు దాటితే నేను పెద్ద హెల్ప్ చేస్తున్నట్టు నన్ను ఎత్తుకొని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పడేసి హెల్పింగ్ హ్యాపీ అయినా టాటా బై బై అని చెప్పి వెళ్ళిపోతున్నాడు బాబాయ్ ఇంత ట్రాఫిక్ లో మళ్ళీ ఎలాగే నేను రోడ్డు దాటేది ఐసూ నువ్వేం బాధపడుకు రోడ్ నేను దాటిస్తాను కదా హలో మన అపార్ట్మెంట్ లో అందరికి అప్పుడే మొదలు పెట్టావా పాటలు పాటలు అవ్వండి మైక్ టెస్టింగ్లు చేస్తున్నాం ఇక్కడ అదే అడుగుతున్నాడు ఇప్పుడు పాటలు అవసరం పాటలు అంటారు ఆ చెడు కానీ చెప్పచ్చు కానీ మీకు చెప్పడం కష్టంగా ఉంది కావామి మండపానికి వేరే పది చూద్దాం పెట్టి ఇదిగో ఆ మామిడి మండపానికి కట్టు ఏం చెప్పింది కూడా అదే నువ్వు అదే చెప్పావా ఏదన్నా చెప్తే సెక్రటరీ చెప్పాలి నువ్వు చెప్పేది రై నువ్వే వెళ్ళి సాయంత్రం ఏడు గంటల హరిదాసం తీసుకురావాలి ఎన్ని పాలన చెప్పండి అంతే ఆరు తర్వాత చేయను ఎందుకని గేట్ దగ్గర ఎవరు ఉంటారు అది ఎవరన్నా పట్టుపోతే అంటే నువ్వు గేటు అపరావు ఉన్నావా అపార్ట్మెంట్ అపరా అది కాదే రైట్ రంగనాథం గడి ఫ్లాట్ అక్కడ్రా రిజిస్టర్ బుక్ నా దగ్గర నాలుగ్రంకుంటుంది ఆఫీస్లో ఉంటుంది కొత్త ఏమండి ఆయన కొట్టొద్దు రిజిస్టర్ గారు సెకండ్ ఫ్లోర్ టూ జీరో సిక్స్ లో ఉంటున్నారు రైట్ వెళ్ళిపోండి లోకలండి రావరు నువ్వు పెళ్లి చేసిన దేవి మోహన్ ఎక్కడరా తెలియదు దొంగతనంగా పెళ్లి చేయడం తెలుసు కానీ వాళ్ళు ఎక్కడ ఉన్నారో మాత్రం తెలియదారా దొంగతనంగా చేయాల్సిన క్రమం నాకేంటి పెళ్లి చేసుకుంటామని పదిహేను రోజులు ముందు ఎవరు అప్లై చేస్తే వాళ్ళ పేర్లు నోటీస్ బోర్డు పెడతాం అపోజిషన్ రాకపోతే లీగల్ గా పవర్ తో పెళ్లి చేస్తాం పెళ్లి చేయటమే మా బాధ్యత పెళ్ళైన తర్వాత వాళ్ళు ఎవరో ఏంటో మాకు అనవసరం ఓహో పదిహేను రోజుల ముందు అప్లై చేసుకుంటే నీ పవర్ తో లీగల్ గా నువ్వు పెళ్లి చేసేస్తావన్నమాట ఇది నీ కూతురేగా ఇప్పుడే అప్లై చేసుకుంటున్నాను పదిహేను రోజులు తర్వాత పెళ్లి ఆ రోజే శోభన అప్పటి వరకు ఇది నా దగ్గరే ఉంటుంది ఎవరైనా అడుగు ముందుకు వెళ్తే తలకాయలు పుస్తకంలో లేచిపోతా నా కూతురు జీవితాన్ని కాపాడడం సౌండ్ లేకుండా ఎనిమిది కంగ్రాచులేషన్స్ సమయానికి వచ్చి కాపాడే దేవుళ్ళ దేవుడు నేను కదండి ఆయన